Hi friends, welcome to my channel. నక్షత్ర ఒక షాపింగ్ కవర్ని తీసుకొని గగన్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. నక్షత్రాన్ని చూసి పూర్ణి, శారద ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. శారద, ఈ అమ్మాయి ఏంటి మన ఇంటికి వస్తుంది అని అడుగుతుండగా, ఏమో అమ్మా తెలీదు అని పూర్ణి అంటూ ఉంటుంది. నక్షత్ర మాత్రం ఎవరిని పట్టించుకోకుండా వెళ్ళి సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక ఎందుకు వచ్చావమ్మా అని శారద అడుగుతుండగా, గగన్ లేడా అని అడిగేస్తుంది నక్షత్ర. ఇక మా అన్నయ్యతో నీకు పనేంటి అని పూర్ణి అడుగుతుండగా, పనుంది కాబట్టే వచ్చాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పైనుండి కిందికి దిగి వస్తూ గగన్ నక్షత్రాన్ని చూసి ఎందుకు వచ్చిందా ఈ అమ్మాయి అని ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఇక గగన్ రాగానే ప్రేమగా చూస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక ఎందుకు వచ్చావన్నట్టు గగన్ చూపులతోనే నక్షత్రాన్ని అడుగుతుండగా, నిన్న నీ కోట్ నాకు ఇచ్చావు కదా, తిరిగి ఇచ్చేద్దామని వచ్చాను అని నక్షత్ర ఆ కోట్ని తీసి గగన్కి ఇస్తుండగా, గగన్ ఆ కోట్ని పట్టుకొని దుమ్ము పట్టిన కోట్ని అలాగే ఎవరైనా తెచ్చిస్తారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు నక్షత్ర ఈ కోట్ని వాష్ చేయాలి అంతే కదా, ఇప్పుడే ఇక్కడే వాష్ చేసి ఇస్తాను అని అంటూ ఇంటి ముందున్న గార్డెన్లోకి వెళ్ళి గగన్ కోట్ని వాష్ చేస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర ఆ కోట్ని బండకేసి కొడుతూ ఉంటుంది. అప్పుడే భూమి ఏదో ఆలోచిస్తూ లోపలికి వచ్చి నక్షత్ర ఆ కోట్ని పిండడం చూసి షాక్ అవుతూ ఉంటుంది. నక్షత్ర ఎక్కడుందేంటి అని మనసులో అనుకుంటూ అటువైపు చూడగా గగన్, శారద, పూర్ణి కూడా అక్కడే ఉంటారు. ఇక నక్షత్ర ఇలా చేస్తుంటే వీళ్ళేంటి ఇలా చూస్తున్నారు అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర తన ప్రేమని గగన్కి చెప్తుందా? భూమి ఏం చేయనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.